హాయ్ అండి. కేక్ పంపించింది ఎవరో తెలుసా అండి? నా సబ్స్క్రైబర్ అనకూడదేమోలేండి, నా కూతురండి. వైజాగ్ తనది. ప్రజెంట్ ఫ్యాక్ట్స్ ఆఫ్ లైఫ్ అని తనకు ఒక ఛానల్ కూడా ఉండింది. తనైతే నాకు బర్త్డే కేక్ పంపించింది అనమాట. ఇక మనం వీడియోలోకైతే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోదామని ఏంటి మేడం మాకు గారెలు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? బర్త్డే కదండి, ఏదో ఒకటి కొంచెం ఏమైనా కొంచెమైనా స్పెషల్ ఉండాలి కదా. స్పెషల్ ఏంటి స్పెషల్ ఏంటి అని అడుగుతారు. స్పెషల్స్ ఏంటి చేసుకోవడానికి ఏమన్నా వాతావరణం సహకరిస్తుందా చెప్పండి? ఈ వాతావరణంలో స్పెషల్స్ తింటే ఇంకేమన్నా ఉందా? ముసుగేసుకుని పడుకోవాల్సిందే, 3 దుప్పట్లు కప్పుకొని. అలా అయిపోయిందండి పరిస్థితి. మా ఇంట్లోనే కాదండి బాబు, మొత్తం అన్ని చోట్ల అలాగే ఉంది. ఎక్కడ చూసినా ఎవరితో ఫోన్ చేసి మాట్లాడినా ఫీవర్ ఫీవర్ ఫీవర్, టైఫాయిడ్ అని ఒకళ్ళు, డెంగ్యూ అని ఒకళ్ళు. చాలా సఫర్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారండి అందరూ కూడా. నిజంగా చాలా బాధేస్తుంది. ఎందుకంటే మాకు ఎలాగో వచ్చేసినాయి, రాని వాళ్ళకైనా జాగ్రత్తగా ఉంటే బాగుండు, వాళ్ళకైనా ఈ బాధ తప్పితే బాగుండు అని నేనైతే రోజు దండం పెట్టుకుంటున్నానండి. నాకు తెలిసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా నేను ఫోన్లో అదే చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి అమ్మా, హాట్ వాటర్ మాత్రమే తాగండి అని చెప్పేసి. ఏదో చెప్పడం అంటే చెప్తాం కానీ అందరూ వింటారండి. అంతెందుకంటే నా చిన్న కొడుకే వినడు, బయటికి వెళ్తే కూల్ డ్రింక్స్ తాగేస్తున్నాడు, సాయంత్రానికి ముక్కు చీదుకుంటూ వస్తున్నాడు. అదన్నమాట అండి విషయం. ఇంకా స్పెషల్ ఏదో ఒకటి స్పెషల్ ఉండాలి కదా. రోజు ఇడ్లీ అండ్ ఆయకుడం అండ్ ఇవే చేస్తున్నాను, బోర్ కొట్టేస్తుంది తినడానికి, పోనీలే బర్త్డే స్పెషల్ అని చెప్పేసి ఈరోజు అయితే ఇలాగా మినపగారెలు వేసాను అనమాట అండి. ఇవి మన పచ్చంలో ఉన్న వాళ్ళు కూడా తినచ్చు, బాలింతలు కూడా తినచ్చు. ఇప్పుడు ఇలాగ జ్వరాలు వచ్చి పథ్యంలో ఉన్న వాళ్ళు కూడా ఈ గారెలు అయితే నిరభ్యంతరంగా తినచ్చు అనమాట. అందుకని ఈరోజైతే మా బాబ్జీ గారి కోసం ఇలా మినపగారెలు అయితే వేసాను. పిల్లలిద్దరూ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు, మేమిద్దరమే ఉన్నామండి. అందుకని చెప్పేసి బర్త్డే స్పెషల్ మినపగారెలు ఎలా ఉన్నాయండి మా వడలు చూసారు కదా, చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి అన్నమాట అండి. బయటంతా క్రిస్పీగా ఉంది, లోపలంతా సాఫ్ట్ సాఫ్ట్గా ఉందన్నమాట. చాలా బాగా వచ్చినాయి, ఆయనకు కూడా చాలా నచ్చినాయి. ఎందుకంటే రోజు ఇడ్లీ తిని ఆయకుడిని తిని బోర్ కొట్టేస్తుంది ఆ నోటికి, చాలా నచ్చినాయి అండి. ఇదనమాట నా బర్త్డే స్పెషల్ మినప గారెలు. చిల్లుగారి చికెన్ కూర అయితే బాగుంటుంది అనుకోండి. కోడి కూర చిల్లిగారి, కానీ కోడి కూర తినడానికి లేదు కదా, అంచేత పల్లి చట్నీ అండ్ చిల్లిగారెలు అనమాట అండి. ఇది నా బర్త్డే స్పెషల్. ఎలా ఉన్నాయి ముందు వడలకు ఒక లైక్ చేసేయండి. వడలంటే ఇష్టమైన వాళ్ళందరూ ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఆటోమేటిక్గా అందరికీ నచ్చేస్తాయి. ఎందుకంటే చెప్పాను కదా అన్నీ తినడానికి లేదు ఇప్పుడు, ఫీవర్లు వచ్చేసి ఇవే తినాలి కాబట్టి మన వడల్ని తింటున్నట్టుగా ఇమాజిన్లోకి వెళ్ళిపోయి ఒక లైక్ అయితే చేసేయండి అందరూ. వీలైతే మీ ఇంట్లో కూడా చేయించుకోండి, ఎందుకంటే ఇవైతే తినొచ్చు, ఫీవర్ వచ్చిన వాళ్ళు కూడా ఇవైతే తినొచ్చు అన్నమాట.
లైక్ చేశారా ఇంతకీ? ప్లీజ్ ముందు ఒక లైక్ చేసేయండి వడల కోసం. ఇదన్నమాట అండి నా బర్త్డే స్పెషల్ వడలు. పిల్లల కోసం అయితే చికెన్ కర్రీ చేశానులేండి, అది వీడియో తీయలేదు ఇంకా. మాకైతే గసగసాల కూర అండి. రాత్రి లైవ్లో చెప్తుంటే చాలామంది పిల్లలు గసగసాల కూర ఏంటమ్మా, అది ఎలా చాలా చేస్తారమ్మా అని అన్నారు. మరి మా ఏరియాలో అయితే అది అందరికీ సుపరిచితమే. పశ్చిమంలో ఉన్న వాళ్ళకి ఫస్ట్ పెట్టేది గసగసాల కూర. గసగసాల కూర, ధనియాల కూర, ధనియాల పులుసు చేస్తామండి, గసగసాల కూర చేస్తాం. తర్వాత బీరకాయని, ఆనపకాయని ఇలా ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళకి ఇవి తినడం కష్టం అనుకోండి, అందరూ తినలేరు. కొంతమంది బాలింతలప్పుడు ఇష్టపడి తినే వాళ్ళకైతే అది అలవాటు ఉంటుంది కాబట్టి వాళ్ళు తినేస్తారు. నేనైతే తినేస్తానండి, నాకు ఇష్టమే. మా బాబ్జీ గారు కూడా బాగానే ఉందని చెప్తున్నారు కానీ ముక్క ముద్ద తిన్న నోరు కదండి, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది ఇవి తినడానికి. కానీ తప్పదు, తినాలి ఆరోగ్యం కోసం. ఏం చేస్తాం, లేదంటే ఆ బాధ ఎవడ పడతాడు బాబోయ్. ఆ ఫీవరు తినేస్తుందండి. ఆ ఇంజెక్షన్స్ ఆ కోర్సు పెట్టేస్తారేమో, ఉదయం 5 సాయంత్రం 5 ఇంజక్షన్లు పొడిపించుకోవాలి. దానికన్నా ఇలా తినడం బెస్ట్ కదండి. సోదిలాగా చెప్తున్నానా? సోది కాదండి, ఇప్పుడు అందరూ ఫేస్ చేసుకున్న ప్రాబ్లమే అది. చెప్తున్నాను కదా, ఎవరికి ఫోన్ చేసినా కూడా జ్వరమనో హాస్పిటల్లో ఉన్నామనో ఇదే చెప్తా ఉన్నారు. లేకపోతే ఈవినింగ్ మా ప్రవీణ్ అయితే ఇలాగా బర్త్డే కేక్ కటింగ్ ఏర్పాటు చేశాడు. కాకపోతే కేకు చెప్పాను కదండి స్టార్టింగ్లో, వైజాగ్ నుంచి చింతల్లి పంపించింది. తన పేరు వచ్చేసి ప్రసన్న. తను వచ్చి టీచర్గా వర్క్ చేస్తుంది. నాకు ఈ లైవ్ ద్వారానే పరిచయం అయిందండి. తను నన్ను అమ్మ అని ఎంతో అభిమానంగా పిలుస్తుంది. నాకు ఆడపిల్లలు లేని లోటు తీరిపోతుంది. మొత్తం అందరూ ఆల్మోస్ట్ అమ్మ అనే పిలుస్తారనుకోండి, లేదంటే చిన్నికి తల్లిదండ్రులు లేరు కాబట్టి తనకి నేను సపోర్ట్గా ఉండాలని చెప్పేసి తనని నిన్న అందరూ నా పిల్లలే,
To you. Happy birthday to you.
కొంచెం కొంచెం తినండి, మరి ఎక్కువ తినేయకండి.
చిన్నికి కొంచెం స్పెషల్ అనమాట.
తెచ్చుకోవచ్చు, పర్లేదు.
తను వచ్చి ఇదిగోండి నాకైతే కేక్ పంపించింది, ప్రవీణ్ ద్వారా పంపించింది అన్నమాట అండి.
చింతల్లి ఫస్ట్ నీకేరా బంగారు తల్లి, ఫస్ట్ మా ఫ్యామిలీలోకి వచ్చిన ఆడపిల్లవు నువ్వు, నీకే ఈ కేక్.
నాకైతే ఇప్పటివరకు చెప్పలేదు.
ఎవరికి ఇచ్చాను?
చెప్పిన తర్వాత నేను మెసేజ్ పెట్టాను దానికి ఇన్స్టాలో, ఎందుకురా నువ్వు పంపించడం ఏంటమ్మా, పిల్లలకి మేము పెట్టాలి కానీ అంటే, లేదమ్మా ఏదో నా తృప్తి కోసం పంపించాను అనేసి అన్నది. నిజంగా హ్యాపీగానే అనిపించిందండి నాకు కూడా, చాలా సంతోషంగా అనిపించింది. నా కూతురు నాకు కేక్ పంపించింది, సంతోషమే కదండి.
సరిపో
ఇది నార్మల్ వీడియో.
ఇదన్నమాట అండి ఈరోజు బర్త్డే వ్లాగ్ వచ్చేసి జస్ట్ అలా. ఏం కేక్ కటింగ్ అండి బాబు, ఆ స్ప్రే కొట్టేస్తున్నాడు, అదేదో కొడుతున్నాడు చూడండి, ఇంటి నిండా ఎగురుతూ ఉంటాయి అవి. 3 రోజులు ఎంత తుడిచినా ఏదో మూల నుంచి వస్తూనే ఉంటాయండి అవి. వీడు మా పెద్దోడు, పెద్ద సెలబ్రిటీ అండి వీడు.
ఆడికి పెట్టవా నువ్వు?
మీరందరూ అడుగుతూ ఉంటారు కదా రోజు, మీ పెద్ద అబ్బాయిని చూపియండి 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 అని. ఈరోజు అమ్మ బర్త్డే కదా, తప్పలేదు ఇంక రావడం, లేదంటే ఇప్పుడు కూడా వచ్చేవాడు కాదు వాడు కెమెరా ముందుకి. అదిగో తీయొద్దని చెప్తున్నాడు, తీస్తున్నారని తెలియదు వాడికి.
ఈ చిన్నోడు మీకు తెలుసు కదా, లైవ్లో కూడా అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాడు. ఇదండి నా birthday vlog. ఎలా ఉందండి? నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని subscribe చేసుకోండి. తను వచ్చి మా చిన్నబాబు ఫ్రెండ్ అనమాట. కాకినాడలో జాబ్ చేస్తుంది తను. నా బర్త్డే అని చెప్పేసి స్పెషల్గా నన్ను విష్ చేయడం కోసమే వచ్చిందండి. తను కూడా చాలా సంతోషం. ఇక పిల్లలు, మా తోటికోడలు గారి పిల్లలు ఇద్దరు వచ్చారు. మా గురువు గారు అయితే రాలేదండి. మా గురువు అయితే హైదరాబాద్లో ఉంది. మా లిఖిత, నా యూట్యూబ్ గురువు. స్టార్టింగ్లో యూట్యూబ్ ఎలా పెట్టాలో నేర్పించింది మా రెండో తోటికోడలు గారు అమ్మాయి లిఖిత అని ఇదివరకు వీడియోస్లో చెప్పాను కదా.
ఇద్దరు వెళ్ళండి, నేను పట్టుకుంటాను.
తను లేదండి, ఇక్కడ హైదరాబాద్లో ఉండింది.
వెళ్ళండి.
చిన్న తోటికోడలు గారు పిల్లలు ఇద్దరు మాత్రం వచ్చారు. ఏం లేదండి, వీళ్ళు ఎవరు రావడానికన్నా లైవ్లో ఉంటాను కదా అని చెప్పేసి రామని చెప్తారు మాట, పిలిచినా రారండి బాబు. ఇంకెందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేసి నేను కూడా ఇంక అంతలా పిలవను.
తినకూడదే బాబు అంత చిన్న చిన్నవి పెట్టు, నువ్వు తిని పెద్దది.
అదిగోండి, తను వచ్చి రాధా సుదీక్ష, మా చిన్న తోటికోడలు గారు అమ్మాయి. వీడొచ్చి సత్య సాయి ప్రవీణ్, వాళ్ళిద్దరూ అక్క తమ్ముళ్ళు అనమాట. మా చిన్న మరిదికి అబ్బాయి అమ్మాయి, మా రెండో మరిదికి కూడా లిఖిత అండ్ సాయి ప్రవీణ్, వాళ్ళిద్దరూ అక్క తమ్ముళ్ళే. నాకే ఆడపిల్ల లేదండి. ఇలా ఇగో లేదని, అయ్యో లేదని అనడం కదండి, చిన్న తల్లి వచ్చింది కదా ఇప్పుడు మా ఇంట్లోకి, మా లైఫ్లోకి, మాకు కూడా ఆడపిల్ల ఉండిందనమాట. చిన్నతల్లి, నేను దసరాకు వస్తానమ్మా దసరాకు వస్తానమ్మా అంటున్నావు, తప్పకుండా రావాలిరా తల్లి, నీకు ఎప్పటికీ ఈ అమ్మ ఉంటుంది. అమ్మ లేదని ఎప్పుడు దిగులు పడవద్దు, బాధపడవద్దు, ఓకేనా?
అయిపోయిందా? అందరికీ thank you చెప్పేస్తావా?
తనైతే అలాగే చెప్తలేండి, అమ్మ ఇదివరకు అమ్మ గుర్తొచ్చినప్పుడల్లా ఏడుస్తూ ఉండేదాన్ని, ఇప్పుడు నాకు ఆ ఫీలింగ్ పోయిందమ్మా మీరు నా లైఫ్లోకి వచ్చాక అని చెప్తుందండి. నిజంగా నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. వందల మందిని మనం ఏం ఉద్ధరించక్కర్లేదండి, కనీసం ఒక్కళ్ళకైనా అలా సంతోషాన్ని ఇచ్చాననే ఆ సాటిస్ఫాక్షన్ అయితే నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది.
చెప్పు.
ఇంకా చాలామంది పిల్లలు ఉన్నారులేండి, అందరూ అమ్మ అనే పిలుస్తారు. నిజంగా నేను చాలా సంతోషిస్తూ ఉంటాను. అమ్మ అనే పిలుపులో అంత మాధుర్యం ఉందండి. నేను అమ్మను కోల్పోయాను. అమ్మను కోల్పోయిన తర్వాత అమ్మను కోల్పోయిన వాళ్ళు పిల్లలు పాపం ఎంత బాధపడతా ఉంటారో అని నాకు అర్థమైందండి. అందుకే ఎవ్వరు నన్ను అమ్మ అని పిలిచినా నేను అస్సలు, నాకన్నా పెద్దవాళ్ళు నన్ను అమ్మ అని పిలిచినా నేను అస్సలు ఫీల్ అవ్వనండి. వాళ్ళకి అమ్మ అనే పిలుపునిచ్చానని సంతోషిస్తాను తప్ప అసలు ఫీల్ అయ్యే సమస్య లేదు. ఎందుకంటే ఎవరి వయసు వాళ్ళ దగ్గర ఉంటుంది. అమ్మ అని పిలుపులో అమృతం ఉంటుందండి, ఆత్మీయత ఉంటుంది. అలాంటప్పుడు వయసు గురించి ఆలోచించడం ఎందుకండి, నేను అసలు ఆలోచించ ఇప్పుడే కదండి యూట్యూబ్ గురించి అనే కదా, నేను ఎప్పుడు కూడా అంతే. ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోలో, రేపో ఎల్లుండో ఏమో, ఈ మధ్య హెల్త్ సహకరించక సరిగ్గా వీడియోలు అయితే పోస్ట్ చేయట్లేదు కదా, మంచి వీడియోతోనే మీ ముందుకు రావడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటాను. ఓకేనా అండి? ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాయ్ అండి.